చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న సమయంలో 14 నుంచి 19 మధ్య లేదా 24 నుంచి ఇప్పుడు మధ్య కూడా, లేదా గత 5 సంవత్సరాలు ఒక్కసారిగా తీసుకుంటే భూ కేటాయింపులు ఏదైతే చేశారో ఆ భూ కేటాయింపులో ఒక్కరు కూడా ఒక కంపెనీ పెట్టినటువంటి పరిస్థితులు లేదు, ఒక్కళ్ళు కూడా ఒక్క పైసా పెట్టినటువంటి పరిస్థితులు లేవు. కేవలం వాళ్ళు అవినీతికి పాల్పడడానికి భూ కేటాయింపులు చేశారు అనేటువంటి స్పష్టమవుతుంది. ఎందుకంటే ఒక్క ఇటుక కూడా పెట్టకుండా వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు అమరావతి ప్రాంతంలో కేటాయింపులు చేయడం జరిగింది. అదేవిధంగా అమరావతి నిర్మాణానికని కూడా కేటాయింపులు చేసుకొని ఎలాంటి నిర్మాణాలు, శాశ్వత నిర్మాణాలు చేపట్టకుండానే గతంలో దిగిపోయారు. ఇప్పుడు కూడా సంవత్సరం దాటిపోయింది, ఈరోజు కూడా ఎలాంటి పురోగతి లేకపోగా 3 పంటలు పండేటువంటి భూముల్ని బీడు భూములుగా చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారి అమరావతి ప్రాంతంలో. తిరిగి ఇప్పుడు 45,000 ఎకరాలు కావాలని ప్రజల వెంట, రైతుల వెంట పడుతూ ఉంటే వాళ్ళు గగ్గోలమంటూ వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. రైతాంగం గతంలో ఇచ్చిన దానికే ఇంతవరకు అంతులేదు, ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు, తిరిగి ఇప్పుడు 45,000 ఎకరాలు అడుగుతున్నారు, అవి ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము అని వాళ్ళు మరి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితులు రాజధాని ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. అది అలా ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఒక నయా దందాకి తెరలేపారు. విశాఖపట్నంలో ఏదైతే విలువైనటువంటి భూములు విశాఖపట్నంలో బీచ్ రోడ్డు అంటే హార్బర్ పార్కులో అత్యంత విలువైనటువంటి మరి ఆ భూములు ఉన్నటువంటి ప్రాంతంలో 95 ఏళ్ల లీజుపై 13.74 ఎకరాలు ఇచ్చారు అక్కడ లూలు కంపెనీకి. అది చూస్తే ఆ భూమి విలువ చూస్తే మరి 679.50 కోట్ల రూపాయలు ఉన్నటువంటి భూమి అది. మళ్ళీ అందులో స్పెషల్ కేటగిరీ కింద 3 ఏళ్ళు లీజు రద్దు. ఇది చూడండి ఆయన చేస్తున్నటువంటి నిర్వాకం. 3 ఏళ్ళు లీజు రద్దుతోటి ఆయన ఇస్తూ ఉన్నాడంటే మరి ఇక అందులో ఏ విధంగా అవినీతికి పాల్పడ్డారో, ఏ విధమైనటువంటి కేటాయింపులో.